హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంకొక ప్రశ్న అడుగుతున్నా. మీకు డబ్బులు కావాలా, మీరు ధనవంతులు కావాలా? నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరు ధనవంతులు కావాలా, మీకు డబ్బులు కావాలా? అంటే ఏం సార్ ఈ ప్రశ్న, డబ్బులు వస్తేనే కదా ధనవంతులు అయ్యేది, కాబట్టి మీ ప్రశ్నే బాగా లేదు అని అనిపించవచ్చు. కానీ ఇది అర్థం కావాలి అంటే డబ్బుల కోసం పనిచేయటం, ధనవంతుడు కావటానికి పనిచేయటం, ఈ రెండింటికి చాలా తేడా ఉంది. ఎంత తేడా? చాలా చాలా తేడా ఉంది. అంటే డబ్బుల కోసం పనిచేసే వాళ్ళని మనం ఏమంటామంటే ఎంప్లాయీస్ ఉంటారండి. వాళ్ళు డబ్బుల కోసమే పనిచేస్తారు. అంటే ఒకళ్ళ కింద ఉద్యోగాన్ని చేసే వాళ్ళందరూ కూడా డబ్బుల కోసమే పనిచేస్తారు. అట్లానే ప్రతిరోజు కూలి పని చేసేవాళ్ళు, వాళ్ళు కూడా డబ్బుల కోసమే పనిచేస్తారు. అంటే ఎట్లా ఉంటుందంటే, ఒక చోట నేను పనికి వెళ్ళాను, నాకు ఎనిమిది గంటలు పనిచేస్తే నాకు ఐదు వందల రూపాయలు కూలి ఇచ్చారనుకోండి. నాకు ఇంకొకసారి ఆరు వందల రూపాయలు కూలిస్తున్నారు ఎనిమిది గంటలు పనిచేస్తే అని తెలియగానే నేను ఇక్కడ మానుకొని అక్కడికి వెళ్తాను. ఎందుకని? నాకు డబ్బులు కావాలి. నేను డబ్బులు కోసం పనిచేస్తున్నాను కాబట్టి డబ్బులు ఎక్కడ ఎక్కువ ఇస్తే అక్కడికి వెళ్ళిపోతాను. ఇప్పుడు ఉద్యోగస్తులు కూడా అంటాను, నాకు ఒకసాట జీతం, నాకు ఒక పాతిక వేలు నెలకి జీతం వస్తే మరొక చోట నలభై వేలు వచ్చే అవకాశం ఉందంటే ఈ జాబ్ వదిలి ఇంకోసాటికి వెళ్ళటం. అంటే డబ్బులు కోసం పనిచేయటం అనేది ఈ విధంగా ఉంటుంది. అంటే నాకు ఎంత వస్తుంది అని అడగటం. ఇదే ప్రశ్న వ్యాపారస్తుడు అడిగాడు అనుకోండి, వ్యాపారస్తుడు ఈ ప్రశ్నని ఏమని అడుగుతాడు? సార్, ఈ కాన్సెప్ట్లో నేను ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పనిచేస్తా ఉంటా, నాకు లైఫ్ లాంగ్ ఇన్కమ్ వస్తుందా? అంటే ఇది నాకు సంపదగా సహాయపడుతుందా? నేను కొంతకాలం పనిచేసిన తర్వాత నేను ఆగిపోయాను, ఆగిపోయినా కూడా నాకు ఆదాయం రావాలి, ఆ అవకాశం ఇక్కడ ఉందా? అదే ఇది డబ్బులు ఇచ్చే కాన్సెప్టా, సంపదని ఇచ్చే కాన్సెప్టా? అంటే ఇది మనకి సంపదనివ్వటం, ఎసెట్నివ్వటం, లేదా డబ్బులు ఇవ్వటం. ఈ రోజున చాలా నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలన్నీ కూడా డబ్బులు ఇచ్చే కంపెనీలే ఉన్నాయి. సంపదని సృష్టించటానికి కావలసిన ఆ బేస్ ఉన్నటువంటి కంపెనీలు లేవు. కానీ Indian online video sharing application అనేది ఖచ్చితంగా ఒక సంపదని సృష్టించటం కోసం తయారు చేయబడిన కాన్సెప్ట్. అంటే మీరు ధనవంతులు కావాలి అంటే మీకు సంపద కావాలి.
మీరు కొంతకాలం పనిచేసి ఒక గ్రౌండ్ వర్క్ చేసి మీరు వదిలేస్తే ఇంకా అది జీవితాంతం మీకోసం పనిచేస్తూనే ఉంటుంది. మీకు మీరు ఆరోగ్యం బాగున్నా, ఆరోగ్యం బాగలేకపోయినా, మీరు నిద్రపోతున్నా, మీరు విహారయాత్రలో ఉన్నా మీకోసం అది పనిచేస్తూనే ఉంటుంది, మీకు డబ్బులు ఇస్తూనే ఉంటుంది. ఇది కదా కాన్సెప్ట్. అంటే ఇప్పుడు మనం ఏంటి, ఈ కాన్సెప్ట్ వల్ల నాకు భవిష్యత్తులో ఎంత ప్రయోజనం ఉంది, ఆ బేస్ ఉందా లేదా అనేది మనం దీన్ని అవగాహన చేసుకో. నాకు ఇప్పుడు డబ్బులు ఎంత వస్తాయి అని అంటే మన మనస్తత్వంలో లోపం ఉంది అని అర్థం. ఈరోజు మనకి ఎంత డబ్బులు వస్తాయి అని కాదండి. ఎప్పుడూ కూడా ఒక ఎసెట్ని నిర్మించాలి, ఒక సంపదని సృష్టించాలి. మనం ధనవంతులు కావాలి అనుకున్నట్లయితే మనం ఇమీడియట్గా డబ్బులు కాదు, నేను ఒక ఇన్ని సంవత్సరాల పాటు పనిచేస్తే నాకు ఇక్కడ ఎటువంటి బేస్ ఏర్పడుతుంది అనే దృష్టితో, అంటే నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే అదండి. నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే ఒక టీం వర్క్ అంటేనే మీకు ఒక సంపద, ఒక టీంని డెవలప్ చేసుకొని మీరు వదిలేస్తే ఇంకా ఆ టీం మీద నిరంతరం డబ్బులు వస్తూ ఉండాలి. అది ఎసెట్ అంటే, అది సంపద అంటే. కాబట్టి ఫన్ అండ్ ఎర్న్ అనేది మీకు ఒక సంపదని క్రియేట్ చేసి పెట్టుతుంది. ఇది లీగల్ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ఫర్ ఎవర్ ఉంటుంది. ఇది సోషల్ మీడియా అప్లికేషను. యూట్యూబ్ ఉందండి, ఎంతకాలం ఉంటుందంటే మొబైల్ ఎంతకాలం ఉంటే అంతకాలం ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే వాళ్ళు ఎంతకాలం ఉంటారు అంటే వ్యాపారస్తులు ఎంతకాలం ఉంటారు అంతకాలం ఉంటారు. అంటే సోషల్ మీడియా అప్లికేషన్ ఇప్పుడు కూడా నిరంతరం డెవలప్ అవుతూ అప్డేట్ అవుతూ పెరుగుతూ ఉంటుంది. అంటే సోషల్ మీడియా అనేది స్టార్టింగ్ నుంచి అది నిరంతరం ఎదుగుతుంటుంది. అంటే నిరంతరం దాన్ని అప్డేట్ చేస్తుంటారు, దాని మీద పెట్టుబడి పెడుతుంటారు, దాన్ని డెవలప్ చేస్తుంటారు. ఎందుకని? అది టెక్నాలజీ బేస్డ్ కాన్సెప్ట్. టెక్నాలజీలో ఒక కొత్త టెక్నాలజీ వస్తే సోషల్ మీడియా ఏం చేస్తుందంటే ఆ టెక్నాలజీని అందిపుచ్చుకుంటుంది, తీసుకుంటుంది, తీసుకొని తను తాను మెరుగుపరుచుకుంటుంది. అట్లా మెరుగుపరుచుకుంటూ అభివృద్ధి అయ్యేదే సోషల్ మీడియా అప్లికేషన్ అంటే. అట్లాంటి సంపద మీకు సృష్టించి పెట్టేటువంటి ఒక అద్భుతమైన అప్లికేషన్ ఫన్ అండ్ ఎర్న్. కాబట్టి ఈ ఫన్ అండ్ ఎర్న్కి సంబంధించి మీరు ధనవంతులు కావాలి అంటే ఖచ్చితంగా ఈ అప్లికేషన్ మీకు సహాయపడుతుంది. మీకు ఇప్పుడే డబ్బులు కావాలంటే ఇప్పుడు డబ్బులు వస్తాయి, అయితే అది రూపాయల్లో ఉంటాయి, తక్కువలో ఉంటాయి. కాబట్టి ఈ కాన్సెప్ట్కి సంబంధించిన కంప్లీట్ విషయం మీకు అర్థం కావాలి అంటే
వస్తువులు కొనడం కానీ అమ్మడం కానీ లేదండి, ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టవలసిన అవసరం లేదు. మీరు సెల్ ఫోన్లో వీడియోలు చూస్తూ టైంపాస్ చేసుకుంటూ డబ్బు సంపాదించుకోవచ్చు. ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది. వారందరూ ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫారంలో టైం పాస్ చేస్తూనే ఉంటారు. ఉదాహరణకు యూట్యూబ్ అనుకోండి, లేదంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా యాప్లు ఉన్నాయండి. దానిలో టైంపాస్ చేస్తూ ఉంటారు.
చాలా మంది మేము ఇంకేం చేయలేం సార్, మాకు ఉద్యోగాలు లేవు సార్, మా లైఫ్ ఇంతే అని అనుకునే వాళ్ళు జాబ్ వెళ్ళిపోతే.
కానీ అక్కడ నుంచి ఒక నయా పైస కూడా మనకు రాదండి. కానీ నేను చెప్పే ఈ యాప్ ద్వారా వీడియోలు చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటూ మంచి ఆదాయం తీసుకోవచ్చు. ప్రతి మధ్య తరగతి వారికి డబ్బులు ఇప్పించాలి అన్న ఆలోచన విధానముతో ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. App fun and earn, app పేరులోనే ఉందండి ఫన్ అండ్ ఎర్న్. సరదాగా వీడియోలు చూడండి, సంపాదించుకోండి. కంపెనీ పేరు ఆరుష్ ఎంపీ ఇంటెక్ ఎల్ఎల్పి. ఇది బెంగళూరులో రెండు వేల ఇరవై రెండులో స్థాపించబడిందండి. ఇద్దరు పార్ట్నర్స్ కలిసి ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టారు, Basavaraj sir, Sunil sir. YouTube, ఫేస్బుక్లో వీడియోలు చూస్తే ఆ యూట్యూబ్ వారికి, ఫేస్బుక్ వారికి, ఇన్స్టాగ్రామ్ వారికి డబ్బు వెళ్తుంది, అక్కడ నుంచి ఏమి రాదు. మనము ఈ యాప్ ద్వారా అదే వీడియోలు చూస్తూ ఉంటే ఇక్కడ కూడా ఫన్ అండ్ ఎర్న్ అనే యాప్ ద్వారా వారికి వెళ్ళిపోతూ ఉంది మనం చూసిన అమౌంట్. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ మనకు రిటర్న్ షేర్ చేస్తుంది ఈ కంపెనీ. ఈ కంపెనీలో లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయండి, సర్టిఫికేట్స్ మీరు చూసుకోవచ్చు. ఈ యాప్లో ఎనిమిది రకాల ఆదాయాలు ఉంటాయి. యాడ్స్ చూడడం ద్వారా, ఫోన్ రీఛార్జ్ చేసుకోవడం ద్వారా, డిటిహెచ్ టీవీ రీఛార్జ్ చేసుకోవడం ద్వారా, అదేవిధంగా online shopping, Amazon, Flipkart, Meesho లాంటివి అక్కడ నుంచి కూడా ఆదాయం పొందవచ్చు. టూర్స్ అండ్ ట్రావెల్స్ అక్కడ నుంచి కూడా ఆదాయం తీసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎనిమిది రకాల ఆదాయాలు ఉన్నాయండి. సరే, ఇవన్నీ బాగున్నాయి కదా, మరి దీనిని ఏ విధంగా ప్రారంభించాలి అనుకుంటున్నారా? ప్లే స్టోర్ నుంచి ఫన్ అండ్ అర్న్ అనే యాప్ను ఇన్స్టాల్ చేసుకొని అక్కడ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత తొంభై తొమ్మిది ప్లస్ జిఎస్టి అంటే నూట పదహారు రూపాయల ఎనభై రెండు పైసలతోటి యాక్టివేషన్ చేసుకొని ఈ బిజినెస్ను ప్రారంభించవచ్చు. ముఖ్య విషయం ఏమనగా ఇందులో వీడియోలు రీఛార్జ్ చేసుకోకపోయినా, ఏమి వర్క్ చేయకపోయినా సరే మనకు ఎంతో కొంత అమౌంట్ వస్తుంది. అది ఏ విధంగానగా మనము యాక్టివేషన్ చేసుకున్న వెంటనే మనకన్నా ముందు యాక్టివేషన్ చేసుకున్నారో ఇరవై మెంబర్స్ని మనకు ఇస్తుంది. మనం యాక్టివేషన్ చే తర్వాత వచ్చేవారిని ఒక ఇరవై మందిని మన కింద వేస్తుంది కంపెనీ. ఈ నలభై మంది ద్వారా వారు ఎప్పుడు అయినా బ్యాంకుకు వంద రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకున్నా సరే వాళ్ళ దగ్గర నుండి ఒక యాభై పైసలు మనకు వస్తుందండి. ఇది ఏమి పని చేయకపోయినా వచ్చే ఇన్కమ్. ఇటువంటి మహత్తరమైన ఇన్కమ్ ఎక్కడ చూసినా మీకు రాదండి, ఏ కంపెనీలో కూడా ఇది లేదు. అదేవిధంగా ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, మనం పని చేయకపోయినా డబ్బులు వస్తున్నాయి, పని చేస్తే డబ్బులు వస్తున్నాయి అని తెలిసిన తర్వాత మనము ఇతరులకు షేర్ చేయవచ్చా లేదా మీరే ఆలోచించండి. ఖచ్చితంగా షేర్ చేయవచ్చు. ఒక ఐదుగురికి రెఫర్ చేశారనుకోండి, రెఫర్ ద్వారా కూడా మీకు ఇన్కమ్ వస్తుంది. ఈరోజు ఉన్న పరిస్థితుల్లో వంద రూపాయలు అంటే పెద్ద విషయమేం కాదు. కనుక చాలామంది ఒకరోజు రెండు రోజులలోనే ఐదుగురికి రెఫర్ చేస్తున్నారు, ఐదు మందిని యాక్టివేషన్ చేపిస్తున్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే ఒకరోజు రెండు రోజులు కాదండి, వారం టైం తీసుకోండి. వారానికి ఐదుగురిని యాక్టివేషన్ చేయించండి. వారి కింద వచ్చే వారికి కూడా చెప్పండి, మీరు వారం టైం తీసుకోండి, మీరు ఐదుగురిని రెఫర్ చేసి వారిని కూడా యాక్టివేషన్ చేయించమని. ఎవరికి వారు ఐదుగురిని చేసుకుంటూ పది వారాలు చేశారు అనుకుంటే ఇక్కడ పెద్ద ఇన్కమ్ తీసుకోవచ్చండి. రెండు కోట్ల నలభై ఆరు లక్షల యాభై నాలుగు వేల వరకు ఆదాయం తీసుకోవచ్చు ఈ పది వారాల్లో. ఇది మీరు పది వారాల్లో చేసుకుంటారా లేదా పది నెలల్లో చేసుకుంటారా పది రోజుల్లో చేసుకుంటారా మీ నిర్ణయం. కంపెనీ ఏమీ కండిషన్స్ పెట్టలేదు, మీరు ఇన్ని రోజులలో చేసుకోండి అని. మీరు ఏకదాటిగా కంటిన్యూగా కష్టపడుకుంటూ ముందుకు వెళ్ళాలి అనుకుంటే రివార్డ్స్ కూడా చాలా ఉన్నాయి. దీంట్లో మనకు కార్ ఫండ్ ఉంది, హౌస్ ఫండ్ ఉంది, విదేశీ ప్రయాణాలు కూడా ఉన్నాయి. ఇంత మంచి అవకాశం కేవలం వంద రూపాయలతో మీ ముందుకు వస్తుంది అనుకుంటే మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అది మీ నిర్ణయం, మీరే ఆలోచించండి. ఇప్పటి వరకు ఎన్నో నెట్వర్క్ మార్కెటింగ్లని, ఆ బిజినెస్లు ఈ బిజినెస్లు, ఆ జాబు ఈ జాబు అని ఎన్నో చేసి ఉంటారు. ఇదొకసారి చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాతనే ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
ఫ్రెండ్స్, అది అంటే ఈ ప్రశ్నని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒక ఎంప్లాయీ మనస్తత్వం ఉంటే మనం డబ్బుల కోసం ఆలోచిస్తాం. ఒక వ్యాపారస్తుడి మనస్తత్వం ఉంటే ఇక్కడ నేను ఎన్ని సంవత్సరాలు ఎఫర్ట్ పనిచేస్తే నాకు ఆదాయం అనేది ఎంత తీసుకోగలుగుతాను, నాకు ఇది సంపదని సృష్టించి పెడుతుందా లేదా. వ్యాపారస్తుడు ఇప్పుడు కూడా ఇది నేను తీసుకుంటే నాకు ఎంత ప్రాఫిట్ వస్తుంది అని ఆలోచిస్తాడు. ఉద్యోగస్తుడు నేను ఈ పని చేస్తే నాకు ఎంత ఆదాయం వస్తుంది అని ఆలోచిస్తాడు. కాబట్టి మీరు అట్లాంటి ప్రశ్న వేయకండి. అంటే ఎంత వస్తుంది డబ్బులు అనే ప్రశ్న వేయకండి. నేను ఎంత సంపద సృష్టించవచ్చు, కంప్లీట్ ఆదాయం నేను ఎంత సంపాదించవచ్చు, ఎంత అవకాశం ఉంది అనేది, అంటే ఈ కాన్సెప్ట్ నాకు ఎంత ఆదాయం తెచ్చి పెడుతుంది అని ఆలోచించండి. ఈరోజు నాకు ఎంత వస్తుంది అనేది ఒక ఎంప్లాయీ, సాధారణమైన ఎంప్లాయీ అంటే ఒక ఒకళ్ళ కింద పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఉండే మనస్తత్వంలో నుంచి వచ్చేటువంటి ప్రశ్న అది. అంటే ఎప్పటికప్పుడు నాకు ఈరోజు ఎంత వచ్చింది అని ఆలోచించండి. అది కాదు, దీర్ఘకాలికంగా దీని నుంచి నేను ఎంత ధనవంతుణ్ణి కావచ్చు, ఎంత అవకాశం ఉంది అంటే ఒక వ్యాపారస్తుడిలాగా ఆలోచించాలి. Okay friends, okay, bye, thank you.